అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసేయండి. కొంతమందికి మాత్రమే డబ్బు, పలుకుబడి, హోదా ఉన్న పార్ట్నర్స్ ఎందుకంత సులభంగా వస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? దానికి సమాధానం వారి జాతకంలోనే ఉండవచ్చు.
సాధారణ
సాధారణంగా కొన్ని రాశుల వారు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. ఆత్మవిశ్వాసం, మంచి వ్యక్తిత్వం వీరి సొంతం. ఈ క్వాలిటీస్తో డబ్బు, హోదా ఉన్న వారికి అట్రాక్ట్ అవుతారు. వీరి అందం, పట్టుదల, ప్రేమను పంచే గుణంతో ఈ రాశుల వారు అందరిలో ప్రత్యేకంగా నిలుస్తారు. ఈ లిస్ట్లో మీ రాశి ఉందో లేదో ఇప్పుడు చెక్ చేసుకోండి.
కర్కాటక రాశి.
చంద్రుడు అధిపతిగా ఉండే కర్కాటక రాశి వారు చాలా ప్రేమగా, ఎదుటివారి మనసును ఈజీగా అర్థం చేసుకునే రకంగా ఉంటారు. వీరికి కుటుంబాన్ని, ఇంటిని ప్రేమతో నింపేయడం బాగా వచ్చు. అందుకే బిజీ లైఫ్లో ప్రశాంతత కోరుకునే సక్సెస్ఫుల్ పర్సన్కు వీళ్ళ పర్ఫెక్ట్ పార్ట్నర్గా కనిపిస్తారు. కర్కాటక రాశి వారు చాలా తెలివైన వాళ్ళు. తమ పార్ట్నర్ చెప్పకుండానే వాళ్ళ అవసరాలను కూడా అర్థం చేసుకోగలరు. ఈ లక్షణమే పలుకుబడి ఉన్నవారిని విపరీతంగా ఆకర్షిస్తుంది. వీరికున్న ఈ ప్రేమ గుణమే వీరికి ఆర్థికంగా, మానసికంగా భరోసా ఇచ్చే పార్ట్నర్ని ఆకర్షిస్తుంది. వీళ్ళ ప్రేమను పంచే గుణమే వీరికి ఆర్థికంగా భరోసా ఇస్తూ మానసికంగా అండగా ఉండే పార్ట్నర్ను దగ్గర చేస్తుంది. వృషభ రాశి. ప్రేమ, అందానికి ప్రతీక అయిన శుక్రుడు ఈ రాశికి అధిపతి. వీరిలో సహజంగానే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. ఇది హోదా ఉన్న పార్ట్నర్స్ను ఇట్టే ఆకర్షిస్తుంది. వృషభ రాశి వారికి బెస్ట్ క్వాలిటీ వస్తువులంటే చాలా ఇష్టం. ఫ్యాషన్ దగ్గర నుంచి రుచికరమైన భోజనం వరకు ప్రతి దాంట్లోనూ టేస్ట్ గొప్పగానే ఉంటుంది.
వీళ్ళ
అలాగే లైఫ్లో ఎటువంటి హడావిడి లేకోకుండా ప్రశాంతంగా, నిలకడగా ఉండే వీళ్ళ నేచర్ డబ్బు, పవర్ ఉన్న వాళ్ళకు బాగా నచ్చేస్తుంది. వీళ్ళ స్టైల్, కాన్ఫిడెన్స్ అయితే లెవెల్. అందుకే వీళ్ళ లగ్జరీ లైఫ్ స్టైల్కు మ్యాచ్ అయ్యే పార్ట్నర్ని వీళ్ళే లైఫ్లోకి తీసుకొస్తాడు. సింహరాశి. సింహరాశి వాళ్ళ రేంజే వేరు. పుట్టుకతోనే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. వీళ్ళలో కాన్ఫిడెన్స్, పట్టుదల ఓ రేంజ్లో ఉంటాయి. వీరి పవర్ఫుల్ పర్సనాలిటీని సక్సెస్ఫుల్ పార్ట్నర్స్ని అట్రాక్ట్ అవ్వడంతో ఆశ్చర్యమే లేదు. వీళ్ళు కోరుకున్నది ఏదైనా సరే దక్కించుకునే రకం. అది లగ్జరీ లైఫ్ అయినా, సక్సెస్ఫుల్ పార్ట్నర్నైనా. సింపుల్గా చెప్పాలి అనుకుంటే వీళ్ళ రాయల్ యాటిట్యూడ్కు మ్యాచ్ అయ్యే పవర్ పార్ట్నర్ని వీరు సెట్ అవుతారు. కన్యారాశి. బుధుడు అధిపతిగా ఉండే కన్యారాశి వారు చాలా తెలివైన వాళ్ళు. ప్రతి విషయాన్ని చాలా వివరంగా చూస్తారు. పనులను పద్ధతిగా చేయడం వల్ల వీళ్ళ నైజం. ఈ లక్షణాలని పార్ట్నర్స్ మెచ్చుకుంటారు. వీరు బంధాలకు కూడా ప్రాక్టికల్గా వాల్యూ ఇస్తారు. డబ్బును చాలా తెలివిగా మేనేజ్ చేయగలరు. అందుకే తెలివైన నిర్ణయాలను మెచ్చుకునే ధనవంతులకు వీళ్ళు సరైన జోడీగా కనిపిస్తారు. వీరి అందం ఒక ఎత్తు అయితే దానికి తోడైన తెలివి మరొక ఎత్తు. అందుకే ఈ బ్రెయిన్ బ్యూటీ కాంపిటీషన్కు పవర్ఫుల్ వ్యక్తులు ఈజీగా పడిపోతారు. చివరిగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళలో ఏదో తెలియని మాయ ఉంటుంది. ఈ మిస్టీరియస్ పవర్కు పవర్ఫుల్ పార్ట్నర్స్ను కూడా ఇట్టే పడిపోతారు. కుజుడు ప్లూటో అధిపతులు కావడం వీళ్ళలో ఫ్యాషన్, పట్టుదల, కాన్ఫిడెన్స్ ఓ రేంజ్లో ఉంటాయి. వీళ్ళు పై పై మాటలతో కాకుండా మనసుకు లోతులకు వెళ్ళి కనెక్ట్ అవుతారు. అంత డ్రామాగా ఉండే ఈ ప్రపంచంలో ఇలాంటి నిజమైన బంధాన్ని కోరుకునే సక్సెస్ఫుల్ వ్యక్తులకు వీళ్ళు ఒక బెస్ట్ పర్సన్లా కనిపిస్తారు.
అందుకే వీళ్ళు ప్రేమ కోసం వెంటపడరు, దాన్ని శ్వాసిస్తారు. లవ్ కోసం చేస్ చేయరు, అట్రాక్ట్ చేస్తారు.
స్తారు.
వీళ్ళ ఇంటెన్సిటీ, కాన్ఫిడెన్స్ చూసి పవర్ఫుల్ పార్టనర్స్ ఆటోమేటిక్గా వీళ్ళ వైపు వచ్చేస్తారు. మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచన ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిదని కోరుకుంటున్నాం. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.